సాధారణంగా మనిషి నోట్లో ముప్పై రెండు పళ్ళు ఉంటాయి, అది నా నార్మల్ అనమాట. బట్ కొన్నిసార్లు కొంతమందిలో ఎక్స్ట్రా పళ్ళు ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఆ ఎక్స్ట్రా పళ్ళని మనం సూపర్ న్యూమరరీ టీత్ అంటాం. నేను ఇప్పుడు చూపించబోయే కేసులో ఏంటంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఎక్స్ట్రా పళ్ళు ఉన్నాయి. రండి చూద్దాం. ముప్పై రెండు పళ్ళు ఉండాలండి, thirty two teeth, but there are three extra teeth అనమాట. వాటిని మనం సూపర్ న్యూమరరీ టీత్ అని అంటాం. అంటే extra teeth super numerary teeth అంటాం. ఒకసారి రండి సార్, ఓపెన్. సో ఇక్కడ మనం ఇక్కడ చూసినట్లయితే one two three four five six seven eight, ఒక సైడ్ ఎయిట్ ఉంది. ఇక్కడ చూడండి, ఇది extra teeth అనమాట. ఓకే, సో ఈ పన్ను బాగా పుచ్చిపోయింది. ఈ పన్నుకు మనం ఇప్పుడు ట్రీట్మెంట్ చేయబోతున్నాం, root Canal treatment. నెక్స్ట్ వచ్చేసి one two three four five six seven eight, ఇక్కడ ఎయిట్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎక్స్ట్రా టూ టీత్ ఉన్నాయి. నెక్స్ట్ నోట్ తెరవండి సార్, బాగా open your mouth widely sir. Yeah, ఇక్కడ కూడా చూడండి one two three four five six seven eight, ఇక్కడ మళ్ళీ మనకి extra teeth ఉంది. ఓకే, సో మళ్ళీ ఇక్కడ లెఫ్ట్ సైడ్ తనకి మూడు వైపులా extra teeth ఉంది, కానీ జస్ట్ ఒక లెఫ్ట్ సైడ్ మాత్రం extra teeth లేదు. ముప్పై రెండు పళ్ళు కాకుండా మిగతా మూడు పళ్ళు మనకి extra teeth ఉంది. అయితే ఇక్కడ ఈ extra teeth వల్ల జరిగిన నష్టం ఏంటంటే తనకి ఇక్కడ ఫుడ్ బాగా ఇరుక్కుపోయి రెండింటి మధ్య కాంటాక్ట్ ఇరుక్కుపోయి ఈ పన్ను అనేది బాగా పుచ్చిపోయింది, మీరు చూడొచ్చు. సో ఈ పన్ను అనేది పుచ్చిపోయి తనకి పెయిన్ అనేది వస్తుందన్నమాట. సో ఇలా కొన్నిసార్లు extra teeth వల్ల ఏంటంటే మనకి పన్ను పుచ్చిపోవడాలు, లేదా నాలుకకి గీసుకోవడాలు, లేదు కొన్నిసార్లు చీవింగ్, మనం నమిలే ఎబిలిటీ, చీవింగ్ కెపాసిటీ కూడా దానివల్ల మనకి ఆల్టర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో కొన్నిసార్లు కొంతమందికి ఏంటంటే నాలుక గీసుకొని నాలుక అలసలు రావడం, కొంతమందికి ఇక్కడ ఈ ఏరియాలో extra teeth, పై పళ్ళ మధ్యలో extra teeth ఉండే అవకాశాలు ఉంటాయి. దానివల్ల వాళ్ళకి మాట్లాడే తీరు కానీ నమిలే కెపాసిటీ కానీ మారే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లా extra teeth వల్ల ఏంటంటే వాళ్ళకి స్పీచ్ కానీ, మాట్లాడే తీరు కానీ, నమిలే కెపాసిటీ కానీ కొన్నిసార్లు వేరే పళ్ళ మీద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో మీరు ఒకసారి మీ dentist చెక్ చేసుకున్నప్పుడు ముప్పై రెండు పళ్ళు ఉన్నాయా లేదా ఏమైనా extra teeth ఉన్నాయా అని మనం చెక్ చేసుకోవచ్చు. ఓకే.